TEJA TIMES కి స్వాగతం.
అయితాబత్తుల ఉమామహేశ్వరరావు, జనసేన పార్టీ అధినేత, మా అభిమాన నాయకుడు pavankalyan గారి పుట్టినరోజు సందర్భంగా ఈవేళ అమలాపురంలో శ్రీ నల్లా శ్రీధర్ గారి సతీమణి కీర్తిశేషులు శ్రీ నల్లా ఇంద్రాణి గారి జ్ఞాపకార్థం అమలాపురం మెడ్ యునైటెడ్ వారి ఆధ్వర్యంలో మరి ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నాయకులందరూ పాల్గొని, అలాగే వివిధ గ్రామాల నుంచి పట్టణంలో చాలామంది వచ్చి ఇక్కడ వైద్య పరీక్షలు చేయించుకుంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మరి ఒకసారి మా అభిమాన నాయకుడు pavankalyan గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.